స్టార్డమ్ సంపాదించుకున్న నటీనటులు కోట్లలో పారితోషికాలు అందుకుంటూ ఉంటారు. ఇది ఈ రోజుల్లో చాలా కామన్ పాయింట్. వారి ఇమేజ్తో సినిమాకి కొంత మార్కెట్ ఏర్పడుతుంది. వారి మార్కెట్కు తగ్గట్టు స్టార్లు డిమాండ్ చేసిన మేరకు పారితోషికాలు ఇస్తుంటారు నిర్మాతలు. అయితే మొదటి సినిమాకి ఆ స్టార్ల పారితోషికానికి ఇప్పటి పారితోషికానికి అస్సలు పొంతన ఉండదు. కొంతమంది మొదటి స్టార్లు తీసుకున్న పారితోషికం చాలా మందిని షాక్ గురి చేయడం ఖాయం. ఇప్పుడు అలాంటి స్టార్ల మొదటి సినిమాల పారితోషికాల గురించి తెలుసుకుందాం రండి. చిరంజీవి గారు నటించిన మొదటి సినిమా పునాది రాళ్ళు 1978లో వచ్చింది. ఈ సినిమాకి రాజ్ కుమార్ గారు దర్శకుడు. ఈ సినిమాకి గాను చిరంజీవి గారు అందుకున్న పారితోషికం కేవలం 1116. ఇప్పుడు ఆయన ఒక్కో సినిమాకి 60 కోట్ల పారితోషికం అందుకుంటున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ రంగ ప్రవేశం చేసిన కమల్ హాసన్ గారు తన మొదటి సినిమా కలతూరు కన్నమ్మ చిత్రానికి 500 పారితోషికం అందుకున్నారు. ఇప్పుడు ఆయన ఒక్కో సినిమాకి 30 కోట్ల వరకు పారితోషికం అందుకుంటున్నారు. దీపికా పదుకొనే ఈమె మొదటి సినిమాకి పారితోషికం లేదు, ఇది నిజం. ఈమె డెబ్యూ మూవీ ఓం శాంతి ఓం చిత్రానికి ఒక్క రూపాయి కూడా పారితోషికం తీసుకోలేదు. ఇప్పుడు ఆమె 10 కోట్ల నుండి 15 కోట్ల వరకు పారితోషికం అందుకుంటుంది. 1969లో వచ్చిన సౌత్ హిందుస్థానీ చిత్రం అమితాబ్ గారికి మొదటి సినిమా. ఈ సినిమా కోసం ఈయన అందుకున్న పారితోషికం కేవలం 5,000 మాత్రమే. ఇప్పటికే ఆయన 10 కోట్లకు పైగా పారితోషికం అందుకుంటున్నారు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గారు తన మొదటి సినిమా మంచిల్ విరంజల్ పొక్కల్ సినిమాకి 2,000 రూపాయల పారితోషికం తీసుకున్నారు. ఇప్పుడు ఒక్కో సినిమాకి ఆయన 60 కోట్ల పారితోషికం అందుకుంటున్నారు. అజిత్ కుమార్ పాసమలార్గల్ అనే చిత్రంలో ఈయన ఒక్క నిమిషం పాత్ర పోషించారు. దీనికోసం ఆయన 2,500 అందుకున్నారు. ఇప్పుడు అతను ఒక్కో సినిమాకి 70 కోట్ల వరకు అందుకుంటున్నారు. అమీర్ ఖాన్ తన మొదటి చిత్రం కయామత్ సే కయామత్ తక్ కోసం 11,000 పారితోషికం అందుకున్నారు. ఇప్పుడు ఒక్కో సినిమాకి 80 కోట్ల నుండి 100 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారు. హీరో విజయ్ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన మొదటి సినిమా వెట్రి కోసం ఇతను 500 అందుకున్నాడు. ఇప్పుడు ఒక్కో సినిమాకి 100 కోట్లు అందుకుంటున్నాడు. అక్షయ్ కుమార్ మొదటి సినిమా సౌగంధ్ కోసం ఇతను 51,000 పారితోషికం అందుకున్నాడట. ఇప్పుడు ఒక్కో సినిమాకి 60 కోట్ల పారితోషికం అందుకుంటున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ మొదటి చిత్రం నిన్ను చూడాలని కోసం ఇతను 4 లక్షల పారితోషికం అందుకున్నాడట. ఇప్పుడు ఒక్కో సినిమాకి 100 నుంచి 150 కోట్ల వరకు పారితోషికం అందుకుంటున్నాడు.